ప్రతి ఒక్క అభ్యర్థికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వికలాంగులు, ఓసీ మహిళలకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి. మిగిలిపోయిన 2000 మందికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి. బొత్స సత్యనారాయణ సార్ గారు ఉన్న ఫైల్ను వెంటనే అమలు చేసి ఎన్నికలు రాకముందే మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. జై జగన్. రెండు తాము.
Justice! Justice! We want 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 justice! We want, we want, we want, we want justice!
వస్తే వెళ్తారు, అలా తెలియదేంది.
98 DSC వాళ్ళకు, 98 DSC వాళ్ళకు, 98 DSC వాళ్ళకు.
మీరు కూడా DSC
మాట్లాడతారా మేడం గారితో మాట్లాడతారా అని చెప్పి ఆయన తీసుకొని వెళ్ళారు. ఆయన వాళ్ళు ఆడ గట్టిగా చెప్పుకుంటూ వెళ్ళారు. ఇదిగో, మాకు సంబంధమే లేదు అసలు. వాళ్ళు అసలు రావద్దని చెప్పారు మిమ్మల్ని. అది ఆయన
లోపల లాభం దరిద్రం.
ఇప్పుడు 2000 మంది ఉన్నాం సార్.
2000 మందికి ఉద్యోగాలు ఇచ్చారుగా.
ఏ సార్? సార్ మాకు ఇచ్చేది ఏకోపాధ్యాయ పాఠశాలలో లేదు సార్.
ఎదురు తిరుగుతున్నారు. చలో విజయవాడ అనే కార్యక్రమం పెట్టారు.
వాళ్ళంతా పిఆర్సీలకు వాళ్ళ వాటికి చూసుకుంటాం
ఆ రోజు నుంచి దేనికి ఉంది కదా.
సార్. సార్ ఫైల్ ఎందుకు నడిపినరు మరి?
ఈ
ఇవ్వనప్పుడు సీఎం గారు ఎందుకు చెప్పారు? కల్పలత మేడం గారు లెటర్ ఎందుకు పెట్టారు?
ఫైల్లోనే ఉందేమో,
ఫైల్ పోయి బొత్స సత్యనారాయణ సార్ దగ్గర ఉంది సార్.
ఎందుకు రావట్లా?
సార్ వర్క్ జరిగింది, వర్క్ జరిగింది సార్.
వర్క్ జరిగితే మీకు ఉద్యోగాలు రావాలి కదా.
రావాలి, ఇవ్వడం లేదు సార్. ఎన్నికలు కూడా వస్తే మా భయం సార్, అందుకు మేము వచ్చినాం సార్. ఎన్నికలు కూడా వస్తే మాకేం ఇస్తారు సార్?
మెటీరియలైజ్ అయినట్టు ఏంటి సార్? కౌన్సిలింగ్ పిలవాలి.
చేతులు అన్నీ సార్, అట్లా పేపర్ చూపించాలి సార్ వాళ్ళకు. సార్ నా పేరు భైరవకోన శ్రీనివాసరావు, మన నెల్లూరు జిల్లా సార్. 1998లో డిఎస్సిలో క్వాలిఫైడ్ అయి ఉన్నాం సార్. దాదాపు 6000 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిపింది సార్. మాకందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు సార్. మేమందరం కూడా ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేస్తున్నాము. వెంటనే మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారని మేము ఆ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తొలగించారు సార్. అప్పటి నుంచి 2 సంవత్సరాలు అయినంత వరకు మాకు ఏ ప్రైవేటు సంస్థలు మమ్మల్ని తీసుకోలేదు సార్. అయితే ఇక్కడ తీవ్ర అన్యాయం జరిగింది సార్. మేము ఒక రోస్టింగ్ పద్ధతి లేకుండా ఆర్డర్ మెరిట్ లో పోస్టులు ఇచ్చారు సార్. ఇచ్చేసరికి కేవలం ఒక 8 జిల్లాలు మిగిలిపోయినాం సార్. ఆ 8 జిల్లాలు కూడా మెయిన్ జగన్మోహన్ రెడ్డి సార్ గారి జిల్లా అయినటువంటి కడప, కర్నూలు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో మిగిలిపోయినాం సార్. మరలా కూడా ఈ కల్పలత మేడం గారి గౌరవనీయులు మన వరాలిచ్చే దేవత కల్పలత మేడం గారిని కలిస్తే మేడం గారు లెటర్ పెట్టడం జరిగింది సార్. ఆ లెటర్ కూడా మేడం గారు నేరుగా సీఎం ఓఎస్డి సార్ కూడా పెట్టడం జరిగింది సార్. కల్పలత మేడం గారు ఈ లెటర్ ద్వారా మళ్ళా సీఎం దగ్గర ఉన్న ఓఎస్డి మేడం ఆమె కూడా పెట్టడం జరిగింది సార్. ఎట్టకేలకు మా ఫైల్ మళ్ళీ రన్నింగ్ అయింది సార్. అంటే మాకు అన్యాయం జరిగింది, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మిగిలి ఉన్నాము, మాకందరికి న్యాయం చేయమంటే మేడం గారు లెటర్ పెట్టడం ద్వారా సీఎం గారి దగ్గర ఓఎస్డి పూర్వం మాలకొండ మీద లెటర్ పెట్టారు సార్. ఆ ఫైల్ సర్క్యులేటెడ్ అయి 22-18 485 నెంబర్ గల ఫైలు దాదాపు 2000 మందికి ఆ ఫైలు సర్క్యులేటెడ్ అయింది సార్. అది బొత్స సత్యనారాయణ గారి దగ్గర ఆగిపోయింది సార్. ఆయన 2 నెలలు ఉంచుకున్నారు సార్ ఆ ఫైలు. మేము వెళితే మీకు ఉద్యోగాలు ఇచ్చాం, మీకేం ఉద్యోగాలు ఇవ్వాలా అని మమ్మల్ని ఎట్టంటే మాట్లాడారు సార్. మేము ఎంతో దూరం నుంచి వచ్చినాం సార్. లేదయ్యా మా ఫైలు పలాని నెంబర్ ఉంది, ఇంతమంది ఉంటాము, సీఎం గారు ఆర్డర్ ఇవ్వమన్నాడు, మేడం గారు లెటర్ పెట్టారు, ఓఎస్డీ పెట్టారు, మా ఫైల్ అధికారుల చుట్టూ తిరిగింది, మాకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు సార్ కూడా గట్టిగా అడిగినాం సార్. సార్ని అడుగుతుంటే మమ్మల్ని సస్యమేరు అన్నారు సార్. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ సార్ అన్న విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ జిల్లాలు ఎవరు కొరవ లేకుండా అందరికి ఇచ్చింది సార్. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి సార్ ఉన్న ఆ ఏరియాలో రాయలసీమ జిల్లాలకు తీవ్ర అన్యాయం జరిగింది సార్. అందరూ ఎస్సీ, బీసీ, ఎస్టీ వికలాంగులకు ఒక్కరికి రాలేదు సార్. ఓసీ మహిళలు, ఓసీలు కూడా రాలేదు సార్. ఇది తీవ్ర అన్యాయం అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చాలా సార్లు చాలా కార్యక్రమాలు చేసినాం, చాలా చేసినాం. కానీ మమ్మల్ని నిర్లక్ష్యంగా కేవలం ఇది విద్యాశాఖ మంత్రి వారు బొత్స సత్యనారాయణ చేస్తున్నారు సార్. ఇదంతా ఫైల్ కదలడమే లేదు సార్. ఆయన దగ్గర ఒక ఐఏఎస్ ఆఫీసర్లు ఫైల్ నడిపితే 2 నెలలు ఉంచుకున్నారు సార్. మరలా ఇప్పుడు 20 రోజులు ఉంది సార్. మేము ఇటీవల వెళ్ళినాం సార్, కాళ్ళ పైన కూడా పన్నాం సార్. ఏమిరా ఏమిరా అన్నాడు సార్. ఈ విధంగా ఫైల్ వచ్చింది, మీ దగ్గర ఉంది, మాకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మీకేం ఇచ్చేది అయిపోయింది అన్నట్టు సార్. మాకు చాలా బాధ ఉంది సార్. అలాంటప్పుడు ఈ ఫైల్ ఎందుకు జరగాలి సార్? ఈ ఫైలు పోనీ మాలకొండ చూడండి సార్, బొత్స సత్యనారాయణ స్టేటస్ చూడండి సార్ ఒకసారి, ఎంతమంది ఆఫీసర్లు కలిసి తిరిగిందో. అలాంటప్పుడు మాకు ఏమన్నా ఈ ఫైల్ ఎందుకు నడవాలి సార్?
సర్టిఫికేట్ జరిగి ప్రవీణ్ ప్రకాష్ సార్ని కలిస్తే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ని బొత్స సత్యనారాయణ గారు చేయాలా, విద్యాశాఖ మంత్రి ఒప్పుకోవాలా, నాయకులు కలిస్తే ఆయన ఒప్పుకోవాలా, ఎమ్మెల్సీలు కలిస్తే ఆయన ఒప్పుకోవాలా. మరి ఆయన ఒప్పుకోకపోతే ఎవరి మీద పడాలి సార్? మేము మా జగన్మోహన్ సార్ కలుద్దాం అనుకుంటే మేము కలవలేకపోతున్నాం సార్. మరి ఎన్నికలు ఆసనం అవుతున్నాయి మాకు, మరి ఉద్యోగాలు ఎట్లా సార్? మేమందరం కూడా చనిపోయే పరిస్థితులు ఏర్పడినాయి సార్. ఎందుకంటే ఈ విధంగా చేసి లాస్ట్ ఏముకుంటే ఎవరికైనా కడుపులో బాధ సార్. మీరు ఫైల్ పెడితే నెంబర్ ఇస్తారు, ఇంతమందికి ఇస్తాను సర్క్యులేట్ చేస్తారు, చివరికి ఉద్యోగాలు లేకుంటే ఎవరికైనా బాధ కదా సార్. ఇవన్నీ ఫైల్ పెట్టకుండా ఏం చేయకుండా అంటే ఎవరి మీద బాధపడాం సార్. మరి ఇవన్నీ జరుగుతున్నాయి సార్. సీఎం జగన్మోహన్ సార్ ఒకటే తెలియపరుస్తారు సార్, 2024లో మేము 2000 మంది కుటుంబాలు ఉంటాం సార్. మేము మా దాన్ని ఇస్తే మళ్ళీ 2024 సీఎం చేసుకుంటాం సార్. బడుగు బలహీన వర్గాలు మేము మిగిలిపోయినాం సార్, గుండెలో పెట్టుకొని ఉంటాం సార్. ఇప్పటికి ఇట్లే ఫోటో పెట్టుకొని ఉంటాం సార్. మా ఇళ్ళలో కూడా ఆయన ఫోటో ఉంది. మా కానీ ఇవ్వని పక్షంలో జగన్మోహన్ సార్ తెలుసుకోవాలి సార్. ఇది దయవుంచి ఆయన మాకందరికి 2000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మేము కూడా 2020 సీఎం చేసుకోబోతామని తెలియపరుచుకుంటూ ఈ మీడియా ముఖంగా జగన్మోహన్ సార్కి మేము దండం పెట్టుకుంటూ మాకు వెంటనే ఎన్నికలు వెంటనే ఇవ్వాలా, ఎన్నికలు కోడ్ పడక ముందే ఈ నెలలోనే మాకు ఉద్యోగాలు ఇవ్వాలి సార్.
ఉద్యోగాలు ఇచ్చేది జగన్.
ఈ మీడియా ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం సార్. జై జగన్.